ఆ అమ్మాయి ధనవంతుల బిడ్డ జడ్జి గారి కూతురు కాబోయే లాయరు అన్నీ వదిలేసి నీ కోసం వచ్చేస్తోంది చదువు పూర్తి చేయించి నీలా లాయర్ని చేస్తావా గ్యారంటీగా ఇదిగో ఏ లోపం లేకుండా బాగా చూసుకుంటావా నా ప్రాణం కంటే ఎక్కువగా ఎక్కువ తక్కువ వద్దు నీతో సమానంగా అందాల రాశి అందిపోయాక అందాలు తేడా వస్తాయి గులాబీకి ముళ్ళు మొగలి రేకులకి రంపాలు కలువ పూలకి పీచు నాచు ఉంటాయి వాటిని కూడా సహించాలి ప్రేమించాలి స్వామి నా గురించి నువ్వేం భయపడకు నా రాధ నా ఇంటికొచ్చి ఏం చేసినా పూలతో పూజిస్తాను చీకొట్టిన చిరునవ్వుతో స్వీకరిస్తాను మంచిది తేడా వచ్చిందో కాలాన్ని వెనక్కి మళ్లించి పెళ్లి రద్దు చేసి రాధను వాళ్ళ నాన్నారింటికి పంపించేస్తాను గుర్తుంచుకో మగాడు ఆడది సమానం మొగుడు పెళ్ళం అంతకన్నా ఏమి అదేమిటి నిన్ను చూసిన రోజు నుంచి నేను కన్నా కళలు పగటి యాభై కలిపితేనాడు అవి పండి నిజమయ్యాయి ఇంకే కళ నిజమాయగా కోరిక తీరేగా కవిత్వం ఊరేగా తీరే వరకే కోరిక తీరాకంతా బోరికూ అబే అబ్బే బోర్ కాదు కాదు అయింది కదా నిచ్చురా ఏమన్నారు అబ్బే రిన్ను కాదు కాదు ంత సరే గాని నిదర రావట్లేదు చెప్పు చెప్పండి అందరూ నన్ను చూసి జమీందారు అనుకునేవారు నా స్టైలు తీరు అలా ఉండేది చుట్టూ ఎప్పుడు పది మంది వందల కొద్ది ఫ్యాన్ లెటర్స్ క్రికెట్ హీరోని కదా దడలకొది లవ్ లెటర్స్ హీటింగ్స్ సెట్టి బాటిల్స్ కచ్ చీపులు మిస్ చీపులు నో చూసి ఎంత మిస్ చిప్ मिनिस्टर అనేవారు అప్పా ఒక్కసారి ఆయనకు తెలుసా నేను రైల్లో వెళ్తున్నా రాత్రి నేను అప్పర్ బెర్త్ పక్కన కింద మూడు బెర్తుల మీద ముగ్గురు ముగ్గురు లేడీస్ ఆంటీ సా కాదు అమ్మమ్మల తర్వాత ఏమైందండి ఒక రాత్రివేళ చూస్తే ఇద్దరు దిగిపోయారు పక్కన అప్పర్ అప్పర్బెట్లో ఒక అమ్మాయి కేరళ టైప్ ఉంది అమ్ముకుట్టి కాదు అలాగే అనుకో ఇంకా సేపు అయ్యాక నా మీద చూస్తే అమ్ముకుట్టి కేరళ గర్లు చెట్టి లేపింది ఏ నీ ఆవులంతా చూస్తే నాకు అవమానకరంగా ఉంది తర్వాత ఏమైందని అడగవే క్యూరియాసిటీ లేరా సారీ అండి రియల్లీ వెరీ సారీ తర్వాత ఏమైందండి తర్వాత చెప్పేది ఏముంది అడిగిందా పిచ్చి పిల్ల బంగారు తల్లి అందుకే నువ్వు నువ్వయ్యావు నీ రూపమే కాదు నీ హృదయం కూడా మహా అందమైంది అమాయక హృదయం మరి నీ సంగతి అన్యాయం మోసం అదేమిటి నా రొమాన్స్లు సీక్రెట్లు అన్ని చెప్పేశాను కదా నీ లవ్ స్టోరీస్ నువ్వు చెప్పాలి కదా నాకేం లేవండి ఉంటే కదా చెప్పడానికి ఒకటి రెండు అఫైర్స్ లేవా ఇంత అణవైన దానివి లేవు మహాప్రభు నేను నమ్మను ఒప్పుకోను నాకు ఉన్నవే నేను చెప్పేసాను కదా మీకున్నే కాబట్టి నాకు ఉండాలంటారా ఉండాలి కాదు ఉండే ఉంటాయి అంటాను సరే ఒకటి గుర్తొచ్చింది మేమొకసారి సింహాచలం గుళ్ళో పెళ్లికి వెళ్ళాం అలా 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 దానికి రా పెళ్లిలో ఎన్నో రొమాన్సులు సరసాలు లైసెన్స్ లేని శృంగారాలు నాకు డబ్బులు చీచి చెప్పు చెప్పు ఏం జరిగింది ఎవరతను మా బావగాడు బావగా డా డా బాగా చనువుగా మోసు ఏం చేశాడే ఒక ముద్దు అడిగాడు అడిగాడా తీసుకున్నాడా అంటే నువ్వు ఇచ్చావా అంటే ఆ రెండిటికి చాలా పెద్ద తేడా ఉంది ఇవ్వడం అంటే నువ్వు సరే నేను ఇవ్వడం

సరే సరే నువ్వు ఫోన్ పెట్టేసాయి పామ్మా తర్వాత ఏమైందో చెప్పు నిన్నే ఇస్త వాయినమా పుచ్చుకున్నమ్మ ఆయనమా చెప్పు వచ్చే తెలియక నా తండ్రి మళ్ళీ పరుండేవులేరా గోపాల గోపన్న లేనైనా ఇదే పడకరా కింద కూర్చొని దొద్లిపడ్డావా పెళ్లి కూతురు పొర్లించి పొడసా మీ తాతగారు ఇంతే లేమ్మా అవే మాటలరా ఆ లోపలికి కాదు బయటికి వెళ్ళింది షికారికి కాదు వాకింగ్ కయి ఉంటుంది ఏమో ఫోన్ వచ్చింది గామోసు ప్యాంట్ వేసుకుని పరిగెత్తింది ఎక్కడికమ్మా ఇంత పొద్దున్నే అంటే పోలీస్ చెప్పింది ఎవరో ఒక్కరు మాట్లాడండి ప్లీజ్ రాత్రి సెకండ్ షో మూవీకి వెళ్ళాము అక్కడ కరెంటు పోయి అరగంట లేట్ అయింది ఆటో ఎక్కి ఆటోలో వస్తుంటే చెప్పండి మమ్మల్ని పట్టుకొని లాడ్జింగ్ వ్యాపారం అనికే నమస్తే సార్ నమస్తే నమస్తే ఇది చాలా అన్యాయం తప్పు వీళ్ళంతా కాలేజ్ గర్ల్స్ నా ఫ్రెండ్స్ అలాగా అంటారమ్మా రాత్రి ఒంటి గంటకి మొగ్గు లేకుండా ఆటోలో తేడా కంపు చూస్తేనేదా అని తెలియదా అది పొద్దునే ఎస్ఏ గారు వచ్చా గాని జరగదు ఈ లోపల పాపం పరువు పోతా అండి ఉంటే ఎక్కడికి పోదు వదలం మీ కూతురు చెల్లెలు ఇలా అన్యాయంగా జైలు పాలైతే మీరు ఇలాగే మాట్లాడతారా నా కూతురు లేదమ్మా నాకు చెల్లి లేదు ఉన్నా అర్ధరాత్రి ఆటోలో తిరగదు హలో మిస్టర్ మాట జాగ్రత్త మర్యాదగా చెప్తే మీ బుర్రకి ఎక్కడల్లా నేను ఎవరు తెలుసా పేపర్ రిపోర్టర్ని మీరు ఫ్యామిలీ గర్ల్స్ ని అన్యాయంగా జైల్లో పెట్టారని పోలీస్ జులుం అన్న హెడ్డింగ్ తో రేపు పొద్దున అన్ని పేపర్లలోనూ ఫోటోలతో సహా చూస్తారా క్రై ప్లీజ్ ఫోటోలు కూడా చూసుకోండి రేపు ఎవరిది కళ్యాణి మై గాడ్ ఇది కళ్యాణి ఇది మీ నాన్న ఎస్పీ అని ఎందుకు చెప్పలేదు మాకు తట్టలేదే సెల్ ఫోన్ ఉంది కదా మీ డాడీకి ఎందుకు చేయలేదు కోపడతారేమోనని భయం వేసింది ఎస్పీ గారే కాదయ్యా ఎమ్మెల్యే గారి అమ్మాయి ఉంది మా ఎడిటర్ గారు చెల్లెలు ఆ అమ్మాయి బాగుంది నువ్వు ఉన్నావు పీడబ్ల్యూ చీఫ్ ఇంజనీర్ గారు అమ్మాయి తెలుసా ఏమయ్యా ఇన్ని ఆటం బాంబులను ఒక్కసారి జైల్లో పెట్టావే ఒక్కటి పేలినా మీ పని గల్లంతే బదిలీ కోసం ట్రై చేస్తున్నా ఏ ఊరు బదిలీ కావాలే దుమ్ముల గూడమా కుయ్యల గూడమా అండమాన్సా ఒకసారి ఎస్పీ గారికి ఫోన్ కలుపు వద్దులే కళ్యాణి డారీక్ ఫోన్ చేయి